అక్కడ పరిస్థితి బాగలేదనే కదా, అన్యాయం చేస్తూ ఉన్నారనే కదా, అక్కడికి పోయినప్పుడు అన్యాయం చూశాడు కాబట్టే కదా ఈవీఎం పగలగొట్టాడు. ఆ ఈవీఎం ఏదైతే పగలగొట్టిన కేసులు ఏదవుతుందో తనకు బెయిల్ వచ్చింది. ఈరోజు తను బెయిల్ అక్కడ లోపల ఉన్నది ఈవీఎం పగలగొట్టిన కేసులో కాదు, తను లోపల ఉన్నది ఈవీఎం పగలగొట్టిన కేసులో అన్యాయం జరిగింది అని చెప్పి అన్యాయం జరుగుతూ ఉన్న పరిస్థితిలో ఎమ్మెల్యే అక్కడికి పోయి అడ్డుకునే కార్యక్రమంలో జరిగింది అని చెప్పి కోర్టులు కూడా గుర్తించాయి కాబట్టి తనకు బెయిల్ వచ్చింది. కానీ మళ్ళా తర్వాత ఏం జరిగింది? ఆ ఇన్సిడెంట్ జరిగిన 10 రోజుల తర్వాత, ఆ ఇన్సిడెంట్ జరిగిన 10 రోజుల తర్వాత అంటే మే 23వ తారీఖున ఎమ్మెల్యే అక్కడికి వెళ్ళి హత్యాయత్నం చేశాడట. అదే పోలింగ్ బూత్లో హత్యాయత్నం చేసినాడంట. ఎవడన్నా బుద్ధునోడు ఎవడన్నా నమ్మదానికి ఉందయ్యా? ఎవడన్నా ఎమ్మెల్యే అనేవాడు అక్కడికి పోయినప్పుడు వాళ్ళ అక్కడ వాళ్ళు చేస్తూ ఉన్న రిగ్గింగు ఎమ్మెల్యే దానికి అడ్డుకునే కార్యక్రమం చేస్తూ ఉంటే ఎమ్మెల్యే అక్కడికి పోయి ఎమ్మెల్యే హత్యాయత్నం చేస్తాడా? చెప్పడానికైనా హద్దు పొద్దు ఉండాలి కదా.
విచిత్రం ఏంటంటే, బాధాకరమైన విషయం ఏంటంటే, నాకు నేను మీటింగ్లో 5 సంవత్సరాల నుంచి అసెంబ్లీకి వైట్ వాష్ కూడా వేయలే. పవిత్రమైన అసెంబ్లీ, రాజ్యాంగపరమైన అసెంబ్లీకి వైట్ వాష్ లేదే. ఏమంటే 5 సంవత్సరాలు డబ్బులు ఇవ్వలేదు అన్నారు. ఈ అసెంబ్లీకి కూడా డబ్బులు ఇవ్వకపోతే ఎవరికి చెప్పుకుంటారండి, ఎవరితో మాట్లాడతారండి? అంటే ఇప్పుడు మన కమిషనర్ గారిని అడిగి ఇమీడియట్గా వైట్ వాష్, వర్షం పడితే లీకేజీలు ఉన్నాయి, అది పక్కన బిల్డింగ్ చూసాం, పక్కనే ఆ బిల్డింగ్ కూడా ఎన్ఎక్స్ బిల్డింగు, ఆ బిల్డింగ్లోనేమో ప్రెస్ వాళ్ళకు మీడియా పాయింటు, మంచి లైబ్రరీ. నా ఉద్దేశం ఏంటంటే హైదరాబాద్లో లైబ్రరీ ఉంది. నేను మొట్టమొదటి ఎమ్మెల్యే 83లో అయ్యా. అప్పుడు నాకు అసెంబ్లీ తెలీదు, రూల్స్ తెలియవు, ఎలా మాట్లాడాలో తెలియదు నాకు. 83లో నేను లైబ్రరీలో కూర్చొని గంటలు గంటలు చదివాను. నేను పూర్వం పెద్దలు గౌతు లచ్చన్న గారు అటువంటి పెద్దల తాలూకు స్పీచెస్ అన్నీ లైబ్రరీలో ఉన్నాయి. అవన్నీ చదివి 304 80, 0 hour 80 అన్నీ నేర్చుకున్నాను. అటువంటి లైబ్రరీ మళ్ళీ ఇక్కడ మన అసెంబ్లీలో ఉండాలన్నది నా భావన. అది కూడా హాల్ కూడా తయారు చేయమన్నాం, పైనేమో రూమ్స్ కూడా తయారు చేయమన్నాం. అలా క్యాంటీన్ ఒకటి, మనకే కాదు ఎమ్మెల్యేలకి కాదు, పబ్లిక్ ఎవరు వచ్చినా సరే క్యాంటీన్లో దూరంగా వెళ్ళకుండా అక్కడ ఒక టిఫిన్ సెక్షన్ కూడా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మాడిఫై చేస్తున్నాం. దానికి మీ ప్రెస్ వారి సహకారం కూడా కావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ అధికారులను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఆర్డర్ కాదు, నేను యాజ్ ఎ స్పీకర్గా నేను ఆర్డర్ ఇవ్వట్లే, రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరంతా చూసారు, వాతావరణం చూశారు, చాలా అన్యాయం జరిగింది, చాలా నష్టం జరిగింది. అంచేత మనందరం అధికారులని కాకుండా ప్రజాప్రతినిధులని కాకుండా అందరం కలిసి, మనందరం కలిసి ఈ రాజధాని బిల్డప్ చేసుకొని ఎక్కడా లేని రాజధాని బిల్డప్ చేసి మరి ప్రజలకు అంకితం చేయవలసిన అవసరం ఉందని చెప్పి నా దానికి భావన. అందుకు మీ అందరి తాలూకు సహకారం ఇవ్వాలని చెప్పి మీ అందరిని కోరుకుంటున్నాను.